హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో పల్లి నువ్వుల చిక్కీ చేసి చూపించబోతున్నానండి. మనం తినేటప్పుడు కరకరలాడుతా పంటికి అంటుకోకుండా సాగినట్టు లేకుండా, అంటే మనకి స్వీట్ షాప్లో లాగా బాగా క్రంచీ క్రంచీగా రావాలి, టేస్టీగా ఉండాలంటే పాకం అనేది ఎలా పట్టుకోవాలో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తాను. మనం పల్లీలు, నువ్వులు, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఎదిగే పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టామంటే ఎముకలు దృఢంగా అయ్యి బలంగా తయారవుతారు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ చిక్కీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి 2 కప్పులు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై చేసుకోవడం కోసం ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని దగ్గరుండి మరి వీటిని ఫ్రై చేసుకోవాలి. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే పైన కలర్ అనేది వెంటనే వచ్చేస్తాయి, కానీ విత్తనం లోపల పచ్చిగానే ఉంటాయి. అప్పుడు చిక్కీ టేస్ట్ అనేది అంత బాగుండదు. సో అందుకని ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే ప్రతి విత్తనం కూడా లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యి తినేటప్పుడు మనకి పంటికి తగులుతూ క్రంచీగా చాలా టేస్టీగా ఉండిద్ది ఈ చిక్కీ అనేది. మీకు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ పల్లీల పైన పొట్టు అనేది ఇలా సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఇన్నే తీసుకోవాలని ఏం లేదండి. నేను 2 కప్పులు పల్లీలు 1 కప్పు నువ్వులు తీసుకున్నాను కదా. మీరు కావాలంటే కప్పున్నర నువ్వులు కప్పున్నర పల్లీలు అయినా సరే తీసుకోవచ్చు. లేదంటే ఇలాగ 2 కప్పులు పల్లీలు 1 కప్పు నువ్వులతోనైనా సరే ఈ చిక్కీ అనేది చేసుకోవచ్చు. ప్యాన్లోకి వేసుకొని వీటిని కూడా కాస్త కలర్ మారి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ కూడా బాగా వేడిగానే ఉంది కాబట్టి పెద్దగా టైం పట్టదు ఇవి ఫ్రై అవ్వటానికి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నువ్వులను కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనం పల్లీలు కూడా చల్లారనివి ఈ పల్లీలకి పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి. చేత్తో నలిపైనా సరే ఈ పొట్టు తీసుకోండి, లేదంటే ఇంకా ఈజీగా ఉండిద్ది. ఇలా పప్పు గుత్తితోటి కనుక కొద్దిగా క్రష్ చేసుకున్నట్టు అన్నామంటే పొట్టు ఊడిద్ది. అలాగే ఒక్కొక్క పప్పు కూడా 2 బద్దలుగా విడిపోయిద్ది. ఇలాగ పొట్టు తీసుకున్న తర్వాత వీటిని జాలిగరిటలోకి కానీ లేదంటే చాట్లో తీసుకొని చెరిగామంటే పొట్టు అంతా కూడా ఈజీగా పోయిద్ది. పొట్టు అంతా కూడా తీసేసుకొని పల్లీలు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్దగా ఉన్న ప్లేట్ని తీసుకొని ఒక పావు టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని చేతితోటి ఈ నెయ్యి అంతా కూడా ప్లేట్కి రాసుకోవాలి. ఇలా రాసుకుంటే మనకి చిక్కీ అనేది అంటుకోకుండా బాగా ఈజీగా ఊడొచ్చిద్ది. ఇలా ప్లేట్ అంతా కూడా రాసి పెట్టుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కాస్త అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల పల్లీలు 1 కప్పు నువ్వులకి 2 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. అలాగే ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసామంటే పాకం రావడానికి టైం ఎక్కువ పట్టిద్ది. మనం వాటర్ తగ్గించే వేసుకున్నాం కాబట్టి పాకం అనేది చాలా తొందరగా వచ్చేసింది.
ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం అంతా కరిగేలాగా గరిటెతోటి కలుపుకుంటూ కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఈ యాలకుల పొడి కూడా పాకంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పాకం అంతా కూడా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి పాకం అనేది వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. చిన్న ప్లేట్ కానీ లేదా ఒక గిన్నెలోకి కానీ ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని ఈ బెల్లం పాకాన్ని కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని చేతితోటి కనుక మనం ఒకసారి చెక్ చేసుకున్నామంటే పాకం అనేది ఇలా సాగకూడదండి. ఇది లేత పాకమే. ఇంకా ఇలా సాగినట్టయితే మనకి పంటికి సాగినట్టు జిగురు జిగురుగా ఉండిద్ది అనమాట. ఈ పాకం అనేది కాదు, మనకి ఇంకొద్దిగా ఉడికి ముదురు పాకం అనేది రావాలి. 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుందాం. కొద్దిగా వాటర్లోకి బెల్లం పాకాన్ని వేసుకొని చేత్తో తీసుకొని ప్లేట్కేసి కొట్టామంటే ఇలా టంగ్ టంగ్ సౌండ్ రావాలి. అలాగే అప్పడంలాగా విరగాలి. ఇలా వస్తే కరెక్ట్గా సరిపోద్దండి. ఈ పాకాన్ని ముదురు పాకం అంటాం. ఇప్పుడు ఇంకా వెంటనే ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకొని బాగా కలిపేసి పాకంలో కలిసేలా కలిపేసి ఇప్పుడు మళ్ళీ నువ్వులు వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకొని పాకంలో బాగా కలిసేలాగా గరిటెతోటి కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ పాకంలో బాగా ఇవన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి చిక్కీకి స్వీట్ షాప్లో లాగా మంచి షైనింగ్ వచ్చిద్దండి. అలాగే కొద్దిగా మెరుస్తూ ఉంటుంది కదా స్వీట్ షాప్లో చిక్కీ అనేది, అలాగా మంచిగా ఉండిద్ది చూడటానికి. పాకం ఉడికేటప్పుడు వేసుకోకుండా ఇప్పుడు ఈ స్టేజ్లో కనుక నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇలాగ నెయ్యి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ పాకాన్ని అంతా కూడా వెంటనే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పాకాన్ని అంతా కూడా వెంట వెంటనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఈ పాకం అంతా కూడా వేసుకున్న తర్వాత ఫ్లాట్గా ఉన్న గిన్నెని తీసుకొని, అడుగు ఫ్లాట్గా ఉన్న గిన్నెని తీసుకొని ఈ చిక్కీని అంతా కూడా బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా ప్లేట్ నిండా కూడా అనుకొని ఇప్పుడు మనం కావాలనుకుంటే చాకుతోటి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు అనేది పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో లైట్గా ఏ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఇలాగ ముక్కలుగా కావాలంటే వేడి మీద ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అయితే అసలు కట్ అవ్వదు. ఇలా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత తీసేసుకోవాలి.